జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంభవించింది. ఇక కొన్ని ఆరోగ్య సమస్యలతో మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో ఉప ఎన్నిక అనివార్యమైనట్టుగా కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అటు మూడు ప్రధాన పార్టీలు కూడా ఈ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అటు brs నుంచి చనిపోయిన దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి magantisunitha గోపీనాథ్ బరిలో ఉండగా, మరోవైపు congress నుంచి నవీన్ యాదవ్తో పాటు బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి బరిలో నిల్చున్నారు. మరి దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు brs మంత్రులతో, మాజీ మంత్రులతో పాటు congress మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండి గెలుపే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. మరి ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఓటర్ నాడి ఎటువైపు ఉంది? congress, brs, బీజేపీ? జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు? దీనికి సంబంధించి జూబ్లీహిల్స్ ప్రజలను అడిగి అసలు వారు ఎవరి వైపు ఉన్నారు, ఎవరి నాయకత్వంలో అభివృద్ధి దొరుకుతుందని అనుకుంటున్నారు, ఈసారి జరిగే ఉప ఎన్నికల్లో ఎవరిని గెలిపిస్తారో చూద్దాం. చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి ఎవరికి మీ మద్దతు ఉంటుంది, అభివృద్ధి ఎట్లా?
టీఆర్ఎస్ అండి, పక్కా టీఆర్ఎస్, ఎలాంటి డౌట్ లేదు.
ఓకే, ఎందుకు ఇక్కడ మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఎట్లాంటి అభివృద్ధి
బాగుండే అప్పుడు, అంటే ఈవెన్ లేడీస్ కదా, సానుభూతి ఉంటుంది, కంపల్సరీ సానుభూతి ఉంటుంది.
గెలుస్తుంది ఇక్కడ brs?
100% వెళ్తుంది, ఎలాంటి డౌటే లేదు. మన బాగాలేదు, అస్సలు బాగాలేదు. అంటే డ్రైనేజ్ కానీ వాటర్ కానీ ఎలాంటి బాగాలేవండి. నిజంగా చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా. అసలు ఎవరు నల్ల వస్తే ఎవరు నల్ల రాదు. కరెంటు కూడా అంతే, పోతే 6 గంటలు 5 గంటలు పోతుంది. అడిగితే వస్తాం వస్తాం అంటారు, వాడు రాడు పీకడు. హెడ్ ఆఫీస్ అని పెట్టారు, వాడు ఫోన్ ఎత్తాడు, అది 106 196 అది చేసి లాస్ట్కి వస్తుంది. ఆ హెడ్ ఈ గారి అయితే వస్తుంది వస్తుంది అంటాడు, అది రాళ్ళు రారు వీళ్ళు రారు. మేము కోపత్రులు పెట్టుకోవాల్సి వస్తుంది. అది కొనే పరిస్థితి వచ్చింది, కోపత్రులకు కొనే పరిస్థితి. kcr చెప్తే 100% కరెక్ట్. జనరేటర్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది మాత్రం పక్కా అండి, ఎలాంటి డౌట్ లేదు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో congress ఉంది, మేము ఉన్నాం కాబట్టి జూబ్లీహిల్స్లో గెలిపించండి, ఇంకా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాము అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఏం చెప్తారు మరి?
రేవంత్ రెడ్డి చేసింది కాదండి, అది యాక్చువల్ brs వీడు వచ్చి ఓపెన్ చేస్తున్నాడు, అంతే తేడా ఏం లేదు. అది కట్టింది kcr, వీడు వచ్చింది ఓపెన్ చేస్తున్నాడు. ఇల్లు ఒకటి అది ఇచ్చే ఏమంటారు, మేస్త్రి కూడా కడితే వీడు వచ్చి గృహప్రవేశం చేస్తాడు, అంతే తప్ప ఏం లేదు. అది మాత్రం పక్కా అండి. కట్టింది kcr, వీడు వచ్చి ఓపెన్ చేసింది ఇతను. ఇది కూడా సరిగా లేదు.
ఓకే.
ఇది ఇల్లు మాసం రెంట్ ఓనర్స్ కావు మేము. దాంట్లో ఏమంటుండు ఇస్తాను అంటుండు, ఆమె కూడా రెంటే, ఆమె కూడా రెంటే.
ఓకే. ఓకే.
ఆమె congress కానీ టీఆర్ఎస్ కూడా ఎత్తాను కాంట్రాక్ట్ అని చెప్తుంది. ఆమె congress మన ఇది డిప్యూటీ సీఎం పట్టి గారు వాళ్ళ కాన్స్టిట్యున్సీ, ఆమె టీఆర్ఎస్కి ఎత్తాను ఎందుకని ఆమె అని చెప్తుంది. అట్లా అవుతుంది. చెప్పమ్మా, మనకి అబద్ధం అనుకో, వాళ్ళు ప్రెస్ వాళ్ళు. పుస్తకాలు రేవంత్ రెడ్డి పెట్టింది బస్సు లేడీస్ బాగుందండి, ఓపెన్ అది బాగుంది. కాకపోతే దాంట్లో చిన్నపిల్లలకు ఏజ్ వాళ్ళు పెడితే బాగుంటుండే. అది ఒకటి పెడితే అందరు ఫ్రీ అయినా సరే కొట్టుకుంటారు, నాకు ముందా నాకు ముందని, సీటు దొరకట్లేదు. జెంట్స్కి ఇబ్బంది అది. రేట్లు పెంచారు కదా, అదంతా జెంట్స్ మీద పడుతుంది. లేడీస్ బాగుంది, జెంట్స్ మీద పడుతుంది. డ్రైవర్లే పోరాబాయ్ అంటారు జెంట్స్ పోతే, కండక్టర్ ఇబ్బంది, ఎందుకంటే ఆ టికెట్లకి ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. టికెట్లు ఇక్కడ కొడితే వాళ్ళు ఎక్కడ సికింద్రాబాద్ కొడుతారు. కండక్టర్ బాగుపడుతుంది దాంట్లో.
డ్రైవర్కి ఏం ఇబ్బంది, తొక్కుని తొక్కుతారు వాడు. కండక్టర్ ఇబ్బంది అవుతుంది, నేను ఫ్రీ నేను ఫ్రీ అంటాడు. అందరు ఆధార్ కార్డు పెడతారు. ఆంధ్రలో ఇక్కడ ఊహిస్తారు. మేము ఒక బస్సు ఎక్కాను, 5 మంది పెనాల్టీ వేసారు 500 రూపాయలు 500 రూపాయలు. ఆడ ఆంధ్రలో 50% అది బాగుంది చంద్రబాబు నాయుడు. ఇక్కడ అందరు అట్లా పెడితే అయిపోయింది.
ప్రస్తుతం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనతో పాటు ఒక ఆటో డ్రైవర్ అయితే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, జూబ్లీహిల్స్ లో ఎట్లా ఉంది ఇప్పుడు ఉప ఎన్నిక?
జూబ్లీహిల్స్లో అయితే మనము kcr వస్తేనే మంచిగా ఉంటుంది, ktr గారు. ఎందుకంటే congress వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. అందరు ఇప్పుడు పోటీలు ఉన్నది. మొన్న 2 days before ఏం చెప్పారు మన రేవంత్ రెడ్డి గారు, ఏమన్నారంటే congress ఉంటేనే ముస్లిమ్స్ ఉన్నారని అన్నారు. అది తప్పు కదా, రిలీజన్ ఫీలింగ్ ఉంది అది. congress ఉంటే ముస్లిం లేరు, ముస్లిం ఉంటే congress లేరు, అట్లా కాదు, అందరూ సమానమే. మీరు ఒక సీఎం అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న మాటలు చెప్తే వాల్యూ తగ్గిపోతుంది. మొన్న బోరబండలో వచ్చారు రేవంత్ రెడ్డి గారు, వస్తే మన అజరుద్దీన్ గారు 4 సార్లు దండం పెట్టారు, పట్టించుకోలేదు. మీరు ఒక సీఎం అంటే మీ దృష్టిలో అందరూ ఆల్ రిలీజన్ అన్ని పార్టీలు సమానమే. congress ఉంటేనే ముస్లిమ్స్ ఉన్నారు అని చెప్తున్నారు, అది నాకు ఆ మాట నచ్చలేదు. అది 60 years నుంచి చూస్తున్నాం, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు 1984 నుంచి మేము చూస్తున్నాము. ఈ పదం ఎవరు చెప్పలేదు, congress ఉంటే ముస్లిమ్స్ ఉన్నారని. అది ఇందిరమ్మ కూడా చెప్పలేదు. అది ఇంకేమో ఆటో వాళ్ళకేమో 3,000 30,000 ఇస్తున్నారు, ఇచ్చినాక మరి ఆటోలు ఇస్తున్నారని అన్నారు. కానీ kcr గారు రూపాయి కూడా తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ kcr పరిపాలన మళ్ళీ రావాలి, వస్తుంది. మేము కూడా దేవుడు ఆశీర్వాదం చేస్తాము.
ప్రస్తుతం ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి మరో వ్యక్తి ఉన్నారు మనతో మాట్లాడడానికి. చెప్పండి, జూబ్లీహిల్స్ లో ప్రజల మద్దతు ఎవరికి ఉంటుంది?
జూబ్లీహిల్స్లో ప్రజల మద్దతు వచ్చేసి మన నవీన్ యాదవ్కు ఉంటుంది, congress. ఎందుకంటే ఆయన పదవిలో ఉన్నా లేకపోయినా కూడా జనాలను చాలా మంచిగా చూసుకుంటాడు. ఇప్పుడు ఎవరైనా ఇంట్లో ఇబ్బందులు ఉన్నా కూడా ఏం చేసినా కూడా ఆయన ముందుండి నేనున్నా మీరు చేయండి అని చెప్పి డబ్బు సాయం కానీ, ఇప్పుడు ఏ సాయమైనా కానీ, రేషన్ కానీ ఏదైనా కానీ ఆయన చేపిస్తాడు naveenyadav.
నవీన్ యాదవే పెద్ద రౌడీ షీటర్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు మరి ఆపోజిట్ వాళ్ళు.
ఎవరన్నారండి రౌడీ షీటర్ అని చెప్పి? ఆయన రౌడీజం చేసింది ఎక్కడ చూపించండి ఒకసారన్నా. ఆయన మీద కేసులు ఉన్నాయా చూపించండి, ఆయన మీద రౌడీ షీట్ ఉందా చూపించండి. ఇప్పుడు ఇద్దరు బస్సులు ఇద్దరు కొట్లాడుకుంటే పోయి అన్న దగ్గర పోయి అన్న ఇట్లా కొట్లాడినాము మాకు సెటిల్మెంట్ ఇట్లా అంటున్నారు వీళ్ళని చెప్తే ఇద్దరికి న్యాయం చేస్తాడు అన్న. ఇట్లా కాదు ఇట్లా ఉండాలి, మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇట్లా చేసుకోవాలి, కొట్లాడొద్దు మీరు అంటారు. దాన్ని పట్టుకొని సెటిల్మెంట్లు రౌడీజం అంటే తప్పండి అది.
చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక నడుస్తుంది కాబట్టి ఎవరికి ఉంటుంది మీ మద్దతు? ఎవరు ఇక్కడ అభివృద్ధి మంచిగా చేశారు?
మేము ప్రస్తుతానికి kcr వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
brs అనుకుంటున్నారు. ఎందుకు ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ మంచిగా చేశారు ఇక్కడ?
బాగానే చేశారు, ఆయన చాలా బాగా చేశారు. తర్వాత గెలుస్తుందని నమ్మకం ఉంది, అంతే.
గెలుస్తుందా వాళ్ళ భార్య ఇప్పుడు? మరోవైపు మాకు ఓటేయండి, ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ కట్టిస్తానని రేవంత్ రెడ్డి అంటున్నారు.
అది నమ్మకం లేదండి, అస్సలు నమ్మకం లేదు.
అంటే ఫ్రీ బస్ ఇస్తున్నాము, 2500 ఇంకా ఇస్తాము అంటున్నారు.
అంటున్నారు కానీ ఇంకా అమలు చేయలేదు కదా, చేసినప్పుడు ఆలోచన చేద్దాం. ఇప్పుడైతే ఇక రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నమ్మకం లేదు.
ఫ్రీ బస్ ఇస్తున్నాం అంటున్నారు.
ఫ్రీ బస్ ఎవరు ఏమన్నారు? అసలు అడగలే కదా. ఈ ఫ్రీ బస్ ఇవ్వడం ఎందుకు, గొడవలు పడడం ఎందుకు, సావడం ఎందుకు?
జూబ్లీ హిల్స్ లో మళ్ళా ఉప ఎన్నిక వచ్చింది ఎమ్మెల్యే మృతితో, ఎవరికి ఉంటుంది మీ మద్దతు మరి?
అవును అవును, మా మద్దతు kcrకే ఉంటుంది,
brs సునీత గారు.
brs కే ఉంటుంది.
అంటే ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే మాకేమి చేయలేదు. రైతు బంధు మాకు పోయింది, రైతు బంధు ఇవ్వలేదు. kcr వచ్చేది పోయింది.
అంటే brs ఉన్నప్పుడు వచ్చేది, congress వచ్చినాక పోయింది.
ఇప్పుడు కరెంటు బిల్లు 190 ఉంటేనంటే 390 చేసిండు. అన్ని బస్ ఛార్జీలు పెంచిండు. అన్ని
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి సభ పెడుతున్నాడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కాబట్టి, మామూలుగా గల్లి గల్లీకి సభ పెడుతున్నాడు కాబట్టి సభలో అంటున్నాడు, మీరు మమ్మల్ని గెలిపియండి, ఇంకొక 4000 ఎక్స్ట్రా ఇస్తా, డబుల్ బెడ్రూమ్లు, ఇందిరమ్మ ఇల్లు, పోతే పోనీ మిమ్మల్ని ఆదుకుంటా అంటున్నాడు.
ఏమి లేదమ్మా.
అంటే రాష్ట్రంలో congress ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీరెందుకు ఇక్కడ brs వేస్తామని ఎందుకు అంటున్నారు?
brs పరిపాలన మంచిగా ఉన్నదమ్మా, congress పరిపాలన బాగలేదు బాగలేదు.
బాగాలేదు. ఇప్పుడు కనీసం ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడా అని అనుకుంటున్నారా మీరు?
ఇందిరమ్మ ఇండ్లు అంటే ఆయన brsలో గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టిన ఇండ్లే ఈయన ఇస్తున్నాడు. ఈయన కట్టింది ఏం లేదు. ఆయన కట్టి ఇక ఇస్తానన్నాడు, ఆయన ఓడిపోయిండు. అవే ఇండ్లు ఈయన ఇస్తున్నాడు, అంతేగాని ఈయన కట్టింది ఏం ఒక్క ఇల్లు కూడా లేదు.
ప్రస్తుతం మాట్లాడడానికి మరొక వ్యక్తి మనతో పాటు ఉన్నాడు. మీ పేరు చెప్పండి, ఏ ఏరియాలో ఉంటారు?
దుర్గాప్రసాద్. ఇక్కడే నెక్స్ట్ గల్లీలో ఉంటాం, రహమత్ నగర్లో.
రహమత్ నగర్ డివిజన్. అంటే ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చింది మాగంటి గోపీనాథ్ మరణంతో, ఎవరికి ఓటేయబోతున్నారు మళ్ళీ?
నేనైతే brsకి వేస్తాను.
brs. ఎందుకంటారు?
ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు డెవలప్మెంట్ బాగుంది ఏదన్నా కానీ. ఇప్పుడు congress వచ్చిన కాడి నుంచి లేడీస్కి ఫ్రీ బస్సులు పెట్టేశాడు. మా జనాలకేమో, మా జెంట్స్కి ఏమో డబల్ డబల్ రేట్లు పెంచేశాడు. దానివల్ల ఉపయోగం ఏముంది? వాళ్ళు పని ఉన్నా లేకపోయినా తిరిగేస్తున్నారు బస్సుల్లో. ఏదో 5 వాగ్దానాలని పెట్టాడు, ఒక్కటి రాలేదు ఇప్పుడు దాకా. ఏమొచ్చింది చెప్పండి? ఓన్లీ బస్సులు పెట్టాడు అంతే. దానివల్ల ఉపయోగం ఏముంది? వాళ్ళు ఖాళీగా తిరుగుతున్నారు. సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఫ్రీగా తిరుగుతున్నారు, లక్ష లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు కూడా. దానికి ఏమి ఉపయోగం ఉంది చెప్పండి? 500కే గ్యాస్ అన్నారు, ఎక్కడ ఉంచారు? ఇప్పుడు దాకా గ్యాస్ రాలే. ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ అయిపోయింది ఇప్పుడు వచ్చి congress పార్టీ వచ్చి. ఇంతకుముందు congress పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన దేవుడు. నేను వాస్తవాన్ని చెప్తున్నా. ఆయన ఉన్నప్పుడు చాలా బాగా చేశారు. ఆయనకి నేను కంపల్సరీ, నేను ఇప్పుడు కూడా ఆయనకి సపోర్ట్ చేస్తాను. ఆయన లేకపోయినా కానీ ఆయన అంటే నాకు
అంటే ఇప్పుడు ఇక్కడ congress ప్రభుత్వం వస్తే ఇంకా ఎక్కువగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి అంటున్నాడు ముఖ్యమంత్రి స్వయంగా.
ఎక్కడ ఉందండి ఇందిరమ్మ ఇల్లు? నాకు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పి నాకు ఒకటి సర్టిఫికేట్ ఇచ్చారు. ఇప్పుడు దాకా దిక్కు లేదు, దివాణం లేదు, ఎవరిని కనుక్కోవాలో తెలియదు. ఏ మీ సేవకి వెళ్ళినా లేదు, ఏ సేవకి వెళ్ళినా లేదు, ఏది రాలేదు.
కరెంట్ బిల్లు ఫ్రీ అన్నాడు, ఏంటి కరెంట్ బిల్లులు లేవు, ఏం డబల్ డబల్ రేట్లు పెంచేశారు కరెంట్ బిల్లులు కూడా.
ఇప్పుడు గెలుస్తుందా మరి ఇక్కడ సునీత గోపినాథ్?
100కి 200%
గెలుస్తుంది brs.
brs వస్తుంది.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి మీ మద్దతు ఎవరికి ఉంటుంది? రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది, అప్పుడు kcr పాలన?
అప్పుడు ఆయన చేసినట్లు ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. మరి ఎవరికి వేయాలో ఇప్పుడు ఇంక ఈయనదే వస్తుంది, కాంగ్రెస్దే వేయాల. అంటే ఈయన ఇప్పుడు రేషన్ కార్డులు అవి ఇచ్చిన వేద్దాం congress.
వేద్దాం అనుకుంటున్నారు congress పార్టీకి.
brs అంటే ఇంకా ఆయన ఇప్పుడు లేరు కదమ్మా, ఎక్కువ సపోర్టింగ్ లేదు.
అంటే రాష్ట్రంలో లేడు కదా అని.
ఇప్పుడు వేసిన ఇదే వేయకున్నా అదే ఉంది. ఈయనే పెద్దగా ఉన్నాడు కాబట్టి ఈయనకే వేయాల. ఇక్కడ మా ఇది ఏరియాకంతా ఆయనే ఉన్నాడు. ఏమొచ్చినా ఈయన దగ్గరికి పోయి మాట్లాడేకి మాకు ధైర్యం ఉంటుంది. ఆయన అక్కడెక్కడో ఉంటే మేము పోయి <clears throat> మాట్లాడేకి లేదు కదా.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో అభివృద్ధి ఎట్లుంది, ఎవరికి మీ మద్దతు ఉంటుంది ఇక్కడ ఉప ఎన్నికల్లో?
అభివృద్ధి ఏమున్నదమ్మా? అభివృద్ధి అయితే ఏం కనబడతలేదు కానీ మీకు అభివృద్ధి దేనికంటారు? డెవలపింగ్ అంటారు, డెవలపింగే లేదు, ఏం లేదు ఇక్కడ.
ఎవరికి మీ మద్దతు ఉంటుంది మరి ఇప్పుడు ఉప ఎన్నిక?
ఇక చూడాలి, ఆలోచన చేయాలి. వచ్చిందాక ఎలక్షన్ వచ్చి డేట్ వచ్చిందాక ఆలోచన చేయాలి, ఎవరికి వేయాలి ఎవరికి వేయొద్దని. అమ్మా ఒక మాట చెప్పాలా, మనిషి ఆకిలి చూసి చెప్తాడు. ఆ రోడ్ చూడు, డెవలపింగ్ లేదు, ఏం లేదు. ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎంత ప్రాబ్లం అవుతుంది మనుషులకు, డ్రైనేజ్ సరిగ్గా లేదు, ఏమీ లేదు, నీళ్ళు రావు, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ ముంగట ఉంది కదా బేట, నేను చెప్పే అవసరమే లేదు కదమ్మా. నీకు కనబడతలేదా బేట? నువ్వు ఇంటర్వ్యూ తీసుకుంటున్నావు, అభివృద్ధి అంటున్నావు, నువ్వు ఎట్లుంటే చెప్పు, ఏరియా చూడు నువ్వు ఎట్లుందో, దాంతోనే తెలిసిపోతుంది, చెప్పే అవసరం లేదు.
చెప్పండి. ఇప్పుడు 10 సంవత్సరాలు kcr పరిపాలన చూసారు, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి, ఎవరిది బాగుంది?
ఎవరిది బాలేదు. ఆయనది బాలేదు, వీళ్ళది బాలేదు. ఫ్రీ బస్ అంటారా వేస్ట్. ఇల్లులు అది ఇది అన్నారు. ఎవ్వరు మేము 20 ఇయర్స్ నుంచి ఉన్నాం ఇక్కడ. మాకైతే గవర్నమెంట్ ద్వారా ఒక్క రూపాయి ఎవరిందనే లేదమ్మా. అది.
అంటే ఇప్పుడు brs కాదు, congress కాదు, మరి ఎవరు వస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వస్తారని ఏం చెప్తామమ్మా, ఎవరు పోటీ పోటీ ఉంది. దానికైతే చెప్పలేము.
ఓకే.
ఇక్కడైతే పోటీ ఉంది, మూడు పోటీగా ఉన్నాయి.
మరి congress ప్రభుత్వం కూడా ఫ్రీ బస్ ఇస్తున్నామంటుంది, మహిళలకి 2500 ఇస్తామంటుంది, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం కొత్తగా అంటున్నారు జూబ్లీహిల్స్లో గెలిస్తే.
ఎక్కడ ఇచ్చిందమ్మా? ఇచ్చినప్పుడు చూద్దాం. ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఇస్తారా? నమ్మకమా చెప్పండి. 20 సంవత్సరాల నుంచి ఉన్నాం మేము, మాకైతే ఏమి లేదు.
congress వచ్చిన కానీ.
ఎవ్వరు వచ్చినా లేదు మాకు. మేము ఇక్కడ 20 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాము. 2002 నుంచి ఇక్కడ ఉన్నాం మేము.
ఓకే.
కానీ మాకు ఎవ్వరందరినీ ఏదీ లేదు సపోర్ట్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి మీ మద్దతు?
ఎవరు గెలుస్తారంటే ఏం చెప్తామమ్మా, ప్రజల నాడు ఎలాగుందో మేము చెప్పలేం కదా. 2 సంవత్సరాల వరకు చేయింది తర్వాత చేస్తారని నమ్మకంగా ఉంటుంది. 2 ఇయర్స్ వరకు చేయలేదు కదా, తర్వాత చేస్తారని నమ్మకంగా ఉంటుంది. అది
అంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చారు కదా, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ congress గెలిపించే ఉద్దేశం ఏం లేదంటారా?
ఫ్రీ బస్ ఎవరికి ఇచ్చారమ్మా?
ఫ్రీ బస్ వల్ల ఇబ్బంది అవుతుంది, మాకు సీట్లు దొరకట్లేదు. ఫ్రీ బస్ ఎవడమ్మన్నాడు?
ఓకే.
హాస్పిటల్ లేవు, ఇవి లేవు, ఫ్రీ బస్ ఎవడికి కావాలమ్మా?
మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఎట్లుండేది ఇక్కడ జూబ్లీహిల్స్?
ఆయన కూడా ఒకసారి వచ్చాడమ్మా, ఫస్ట్ ట్రిప్లోనే అన్ని ఇంటికి వచ్చాడు, అందరికీ మాట్లాడాడు. తర్వాత ఆయన కనిపించడం మానేశాడు, పట్టించుకోవడం మానేశాడు. మా గల్లీ, మా ఏరియా.
అంటే ఇక్కడ ముఖ్యంగా సమస్య అంటే డ్రైనేజ్ అంటున్నారు.
ముఖ్యంగా సమస్యలమ్మా, మా రోడ్డు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వేశారు అంతేని, మా తర్వాత ఎవ్వరు రోడ్డు వేయలేదు.
ఇంకా
డ్రైనేజు చిన్న లైన్, అదే 40 సంవత్సరాల క్రితం వేసిన లైన్ అది. ఆ లైన్ మార్చమంటే ఎవరు మార్చట్లేదు. వాటర్ కూడా హాఫ్ అన్ అవర్ ఇస్తుంటారు, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు 1 అవర్ ఇస్తున్నారు. ప్రాబ్లం చెప్పినా ఎవరు పట్టించుకోరు. అది
మరి naveenyadav వస్తే ఇది తీరుతుందంటారా?
అది చెప్పలేం, ఎవరు వచ్చినా తీరదమ్మా, అందరూ హామీలు ఇవ్వడమే.
చెప్పలేదు. కానీ మీరైతే ఓటు వేయాలి కదా.
మరి ముందు congress కి వేసాం కదా, ఇప్పుడు congress ఎలా వచ్చింది? ఓటేయకంటే వచ్చిందా?
వేశారు, అవును.
మరి ఆ 2 సంవత్సరాలు ఏం చేశారు చెప్పండి? ఇప్పుడు congress ఓటేస్తే congress గెలిచింది, ఇప్పుడు టీఆర్ఎస్ బాగోలేదని congress మార్చారు. మరి మీరు కూడా చూపించట్లేదు కదా మార్పు. మీరు వాళ్ళకంటే తాతలా చేస్తున్నారు, మీరేం మార్పు చూపించారు?
అంటే ఇంకా మార్పు అసలు ఇంకా కనబడలేదు మీకు.
కనబడలేదు కదా.
చెప్పండి, ఇప్పుడు 10 సంవత్సరాలు kcr పాలన చూసారు, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి congress ప్రభుత్వం నడుస్తుంది. ఎవరికి మీ మద్దతు ఉంటుంది?
మేము 26 సంవత్సరాలు, 27 సంవత్సరాలు వచ్చింది హైదరాబాద్ వచ్చి. ఇప్పటికి మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు. కిరాయి కట్టుకుని బతకడమే. తింటే తినడం, లేకుంటే లేదు. ఉన్నాయి కిరాయి అయితే కట్టుకోవాలి కదా కంపల్సరీని.
ఓకే.
ఆయన ఉన్నప్పుడు లేదు, రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు లేదు. ఇప్పటికి 2 సంవత్సరాలు, సంవత్సరాలు అవుతుంది, నాకు పింఛనే పడుతులేదు. తిరిగి తిరిగి
అంటే పింఛను, ఒంటరి మహిళ పింఛను అంటే 4000 ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది కదా congress పార్టీ.
అండర్ అన్నారు. ఇప్పుడు ఆ 2000 లేదు, 4000 లేదు. కనీసం మాలాంటి వాళ్ళకైనా ఇవ్వాలి కదా.
ఓకే. ఇప్పుడు kcr ఉన్నప్పుడు వచ్చిందా మీకు ఒంటరి మహిళ?
మాలాంటి లేదండి. ఇప్పుడు ఆయన చనిపోయి సంవత్సరంన్నర అవుతుంది.
ఓకే.
పెట్టుకున్నాం, మున్సిపల్ ఆఫీస్లో పెట్టుకోమంటే పెట్టుకున్నాం. కొత్త పింఛనీలు ఇస్తామంటున్నారు కానీ ఇవ్వట్లేదు. ఇల్లు లేదు, పింఛనీ లేదు, ఏమీ లేదు.
మరి జూబ్లీహిల్స్లో మీ మద్దతు ఎవరికి ఉంటుందమ్మా?
మద్దతు అంటే ఇప్పుడు ఏముంది, ఇంకా ఇష్టం. ఎవరు బాగా చేస్తారో ఏమో, ఏం చెప్పగలం. వస్తానంటున్నారు. ఇదివరకు గోపీనాథ్ గారు ఉండేవారు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. మరి ఆయన వస్తారు, ఈయన వస్తారు, ఈయన వస్తారు, లేదు.
అంటే ఎవరు వచ్చినా ఇంకా మీకేం లేదనేది చెప్తున్నారు.
చేయట్లేదు, చేసేటోళ్ళు లేరు ఇక్కడ మెయిన్.
ఓకే.
ఎవరు గెలిచినా ఆ పైన ఎట్లా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు ఎలా ఉన్నా కానీ ఇక్కడ ఇచ్చేటోళ్ళు ఎవరు ఇవ్వట్లేదు మాకేమీని.
ప్రస్తుతం ఇక్కడ జూబ్లీ హిల్స్కి సంబంధించిన వ్యక్తులు అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడి అసలు జూబ్లీ హిల్స్లో ఎవరి మద్దతు ఎవరికి ఉంటుంది అనే విషయం మీద తెలుసుకుందాం. చెప్పండి.
ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మద్దతు బీఆర్ఎస్కే ఉంటుంది. ఖచ్చితంగా brs పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. magantisunitha గోపినాథ్ గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఇక్కడ పరిస్థితులు గత 3 సార్లు కూడా మాగంటి గోపినాథ్ గారే brs పార్టీకి నుంచి ఎమ్మెల్యేగా గెలవడము, ప్రతి పేద గడపకు కూడా ఆయన యొక్క సేవలు, ఆయన పలకరింపు, ఆయన ఆత్మాభిమానం చాలా ఉన్నది. ఇంకోటి brs ప్రభుత్వంలో అభివృద్ధి తప్ప ఈ congress ప్రభుత్వంలో ఇచ్చి 23 నెలలు అయితే కూడా ఏ అభివృద్ధి చేయలేని దద్దమ్మ ప్రభుత్వం ఏదైనా ఉంటుందో congress ప్రభుత్వం. ఇవాళ వచ్చి మేము 4000 ఇల్లు కట్టిస్తామని చెప్పడం అబద్ధం, శుద్ధ అబద్ధము. ఇప్పుడున్న గ్యారెంటీలోనే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం. మరి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఎక్కడున్నాయి జూబ్లీహిల్స్, అది చూపించాలని ఇవాళ రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం మా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలే అమలు చేయడానికి దిక్కు లేదు వాళ్ళకి. ఇంకా మళ్ళీ 420 హామీలు ఇచ్చారు. 420 ఎవరంటే 420 ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి. ఓన్లీ ప్రజాపాలన అని చెప్పుకుంటున్నాను కానీ ఇది ప్రజా కంటక పాలన, ప్రజా నయవంచన పాలన తప్ప ఇది ప్రజలకు మేలు చేసే పాలన కాదని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు మేము ఖచ్చితంగా నిక్కచ్చి కూడా ఇవాళ brs పార్టీ వైపు ఉన్నారు, kcr గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి గెలిచేది సునీత గోపినాథ్ గారు తప్ప ఇక వేరే గెలిచే పార్టీ లేదు. ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్కే తప్ప ఇంకా వేరే పార్టీ ఇక్కడ గెలవడానికి ఆస్కారం లేదు. కాబట్టి బీఆర్ఎస్ని హక్కున చేర్చుకునే పరిస్థితి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉందని తెలియజేస్తున్నాం.